అవి బంద్ చేస్తే అయిపోతుంది. కార్మికుల క్వాలిటీ లేకుండా ఇది సాధ్యం కాదు. అంత మంచిగా కార్మికులు పనిచేసి ఈ కంపెనీ స్థాయికి తీసుకొచ్చారు. రేపు ఎలక్షన్ జరగబోతున్నాయి. ఎలక్షన్లో జనరల్గా బయటి వాళ్ళు మీకు అండగా ఉంటారు. రఘునందన్ రావు గారు నాకేమో అది బోనస్ పంచుతున్నప్పుడు, మంచి కంపెనీ పేరు వస్తున్నప్పుడు ఎక్కడ పనిచేస్తున్నావు అంటే పలానా కంపెనీ పనిచేస్తున్నా అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. దివాళా తీసే కంపెనీ పేరు ఎవ్వరు చెప్పుకోరు, ఎదుగుతున్న కంపెనీ పేరు చెప్పుకుంటారు. ఇది కార్మికుడు జనరల్గా కోరుకునేది. ఇక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ మొట్టమొదటిగా మంచి జీతాలను కోరుకుంటాడు, జర మంచి జీతాలు ఉండాలని కోరుకుంటాడు. గవర్నమెంట్ ఎట్లయితే ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి పిఆర్సీ ఉంటుందో, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఉంటుందో, ప్రైవేట్ కంపెనీలో కూడా నాకు తెలిసి మీకు 3 ఏళ్ళకు ఒకసారి, 4 ఏళ్ళకు ఒకసారి మీకు కూడా కొంత పెరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే పెరిగింది పెరిగింది పెరిగింది, పెరగడం అనేది అది అంకెల్లో పెరుగుతుంది తప్ప రియాలిటీలో పెరగదు. ప్రతి సంవత్సరం ఇన్ఫ్లేషన్ ఉంటుంది, ఇన్ఫ్లేషన్ మనకు గ్రోత్ ఉంటుంది, ఇన్ఫ్లేషన్ ఉంటుంది. జనరల్గా కార్మికులు వాళ్ళ కుటుంబాన్ని పోషించడం కోసం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది మంచి జీతభత్యాలు, మంచి వాళ్ళకు ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి, 4 ఇయర్స్కి ఒకసారి గ్రోత్. రెండవది ఏముంటాయి, సౌకర్యాలు కోరుకుంటారు. ఇంత పెద్ద కంపెనీ నాకు తెలిసి రెగ్యులర్గా పిఎఫ్లు ఉంటాయి, హెల్త్ కార్డ్స్ ఉండొచ్చు నాకు తెలిసి. మొట్టమొదటి కోరుకునే పని. నేను ఇక్కడ మీకు ఎంపీగా ఉన్నా, ఏ మతము ఏ పార్టీ కనపడదు మాకు. నీ పని ఏంది అంటారు. నీ కళ్ళల్లో సంతోషమన్నా చూస్తాం మేము, నీ కళ్ళల్లో దుఃఖాన్ని చూస్తాం మేము. నాయకుడిగా మా కర్తవ్యం, నాయకుడిగా మా కర్తవ్యం. సరే, సంతోషకరమైన దానికి అన్న మేము ఇట్లా సంతోషంగా ఉన్నామంటే ఒకటే క్షణం వింటాం, అయిపోతుంది. కానీ బాధల్లో ఉన్న వాళ్ళది మాత్రం నీ బాధ ఏంది అని చెప్పి అడుగుతాం మేము. నీ ఏ బాధలో ఉన్నా ఆ బాధను పరిష్కరించే బాధ్యతలో ఉండే వాళ్ళ ఎవరికి ఆపదొచ్చినా ఎవరికి అవసరం ఉన్నా నేను మీ వెంట ఉంటానే ఒక మాట మాత్రం చెప్తాను. ఇవాళ విపరీతమైనటువంటి గ్రోత్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని యొక్క నిర్ణయాల వల్ల జరుగుతున్న విషయం మీకు తెలుసు. కాబట్టి ఇవాళ ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ run today, it is not a slogan today thing.
ఇది మన కళ్ళ ముందు కనబడుతున్నది కాదు. మీకు తెలిసి అసలు ఒకప్పుడు రీసెర్చ్ మీద అసలు ధ్యాస లేకుండే, స్టార్టప్ల మీద ధ్యాస లేకుండే. ఇవాళ ఎవరికి ఎక్కడ టాలెంట్ ఉన్నా ఏం చేయాలనుకున్నా కూడా స్టార్టప్లలో ప్రభుత్వ పరంగా నీకు అన్ని రకాల నిరుద్యోగ యువత పనిచేసుకుందామంటే వాళ్ళకు ఆర్థిక పరిపుష్టి కలిగించాలి. మనం ఆదేశాలు ఇచ్చినంత మాత్రాన బ్యాంకులు చేయవు. 10 లక్షల రూపాయలు రుణం ఇస్తా అంటాడు, వితౌట్ సెక్యూరిటీ ఇయ్యడు బ్యాంక్ అయినా. ఇలా ఎడ్యుకేషన్ రుణాలు ఇస్తా అని చెప్తారు, సెక్యూరిటీ లేకపోతే ఇవ్వడు. అంటే సెక్యూరిటీ లేకుండా ఇవ్వాలనే ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా అది పాటించదు బ్యాంక్. అందుకనే మొన్న ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చి ఇవాళ ముద్రా రుణాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వడం, ప్రభుత్వమే దాని కింద ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించే పరిస్థితి కోసమే 4 లక్షల కోట్ల రూపాయలు బాధ్యత బడ్జెట్ పెట్టుకుందంటే కన్సర్న్తో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి. ఇవాళ ప్రపంచంలో చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒకప్పుడు ఇట్లా చదవంగానే అట్లా నౌకరు వచ్చేది. 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం చదవంగానే ఒక ఉందని చెప్తున్నాడు. చైనాలో కాదు, అమెరికాలో కాదు, ఇవాళ ప్రపంచంలో యువశక్తి కలిగిన దేశం భారతదేశం. ఇవాళ భారతదేశం వల్ల. అందువల్ల మనిషి మనిషి అవసరానికి ఎంత విలువిస్తుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి డెఫినెట్గా పాలసీలో భాగంగానే, పాలసీ ప్రకారంగానే ఇవాళ ఈ డిట్రెంచ్మెంట్లు మనం గవర్నమెంట్ పరంగా కూడా ఇంతకుముందు కంపెనీలు మూసేస్తే రామగుండం ఎరువుల కర్మాగారం మూసేసిండ్రు, మళ్ళీ ఓపెన్ చేయించడం. ఇవాళ ఏ నవరత్నాలు అని చెప్పి మనం చెప్పుకున్నామో BHL లాంటిది, HPCL లాంటిది, BPSL లాంటిది, ఇలా వాటిని ఇలా బ్రహ్మాండంగా లాభాలు తీసుకొచ్చిన కమిటీని తీసుకొచ్చి దాన్ని ఏదన్నా చేసి పునరుద్ధరించాలి, దీన్ని వాడాలి. ఇక్కడ ఏదన్నా ఫార్మా కంపెనీలో పెట్టండి, ట్యాబ్లెట్ అంటే పొల్యూషన్ లేని కంపెనీ పెట్టండి, లేకపోతే వేరే దానికోసం కన్వర్ట్ చేసుకోవాలని చెప్పి వచ్చిపోయారు. అంటే అర్థం ఏంటంటే employment generation most important thing 100% ఉండవలసిందే అని అర్థం. కాబట్టి మీకు మేము ఉంటాం. నాకు ఇంకొక మీటింగ్ ఉంది కాబట్టి నేను మీకు ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది పార్లమెంటు పరిధిలో ఉన్న కంపెనీ, మీరంతా ఈ పార్లమెంట్లో ఉంటారు. మొన్న మీరందరూ ఎక్కడక్కడ పట్టు పట్టిల్లు కాబట్టే నాలాంటి నేను రాజకీయంగా పాతవాడిని అయినా నా చరిత్ర మీ కళ్ళ ముందు ఉన్నప్పటికి కూడా నేను మీ ఇంటికి చేరకపోయినా, మీ వాడకట్టుకు రాకపోయినా మీరే కథానాయకులై 4 లక్షల మెజార్టీతో గెలిపించింది. కాబట్టి ఇవాళ ఎంత బాధ్యత ఉందో నాకు అర్థమవుతుంది. కాబట్టి మీరు నా పార్లమెంట్ ప్రజలుగా ప్రజల్లో ఒక భాగంగా చూస్తా, MTAR కార్మికులు కూడా చూస్తా. కాబట్టి డెఫినెట్గా ఎటు చూసినా మీకు సర్వీస్ చేయడం నా భాగ్యంగా భావిస్తా. కాబట్టి మాటలు చెప్తారు మస్తు, మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. ఒక్కొక్కసారి డెస్పిరేషన్లో అదే ఇది అంటాడు, ఇయ్యరు, ఇయ్యలేరు. నాకు తెలుసు ఏముంటుందో, నేను కూడా ఉంటాయి అవన్నీ పట్టించుకోవద్దు. మీరు ఒక్కడు బాగా గుర్తుపెట్టుకోండి, అలవి కాని హామీలు ఇచ్చినోడు ఎప్పుడు మన వెలివిషరు కాదు. ఏంటి అవి? అలవి కాని హామీలు, which is not possible. నేను 2023లో ఎలక్షన్స్లో ఈ ప్రభుత్వం అనేక హామీలు ఇస్తాను. హామీలు ఇస్తున్నప్పుడు నేను అడిగిన, నేను పెద్ద చదువుకోలే కానీ నేను ఈ రాష్ట్రానికి ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ప్రపంచంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఓ 5% కంటే గ్రోత్ ఎక్కువ ఉండేటువంటి ఆస్కారం లేదు. మరి 5% గ్రోత్ ఉండే ఆస్కారం లేనిటువంటి ఈ రాష్ట్రంలో నువ్వు ఇచ్చే హామీలు చూస్తే ఇంకొక సంవత్సరానికి ఇంకో 50,000 కోట్ల రూపాయలు, 60,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఈ బడ్జెటే అప్పులు పక్కకు పెడితే ఓ లక్ష రూపాయలు 10,000 కోట్లు పెరిగే ఈ రాష్ట్రంలో 60,000 కోట్ల హామీలు ఎట్లా ఇస్తున్నావు నువ్వు? ఏం చెప్పిండే? ప్రతి మహిళకు 2,500 రూపాయలని చెప్పిండు, నిరుద్యోగ యువతకి 4,000 రూపాయలని చెప్పిండు, రైతులకు 15,000 రూపాయలని చెప్పిండు. అంటే ఎన్ని హామీలు ఇచ్చినావు? ఆ హామీలు నువ్వు ఆడపిల్ల కాలేజీ పోయే పిల్లకు స్కూటీ ఇస్తా అని చెప్పిండు, విద్యార్థికి 5 లక్షల రూపాయల విద్యా కార్డు ఇస్తా అని చెప్పిండు. ఇట్లా ఏది చూసినా అవన్నీ ఒక 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులు ఇచ్చిండు. హామీలు ఇచ్చే వాళ్ళని నమ్మద్దు. ఏది సాధ్యమైద్దో ఉపన్యాసాలు ఇవ్వడానికి బ్రహ్మాండంగా ఉంటాయి, సప్పట్లు కొడతాం, కానీ సాధ్యమైద్దాన్ని చాలా ఇంపార్టెంట్. నాలాంటి అయితే అట్లా చెప్పను నేను. ఇక పోయి నేను చేస్తా చేస్తా అంటే ఎంబడి ఉంటాయి, ఎట్లా సాధ్యమైతే ఒక్కోసారి చెప్పని కూడా అయితే కావచ్చు, ఒకసారి ఎక్కువ కూడా అవుతుంది కావచ్చు. కాబట్టి మేము ప్రాక్టికల్గా ఉంటున్నాం, వాటికి గాలి మెడలు కట్టడం కాదు, అలవి కానీ హామీలు ఇచ్చడం అంతకుండా కూడా కాదు, మేము రాజీ పట్టడం కూడా కాదు. గుర్తుపెట్టుకోండి, రాజీ పడకుండా బరిగిసి కొట్టాడే పద్ధతి. కాబట్టి డెఫినెట్గా మీరు మా నియోజకవర్గ ప్రజలుగా మొట్టమొదటి గౌరవం, ఆ తర్వాత MTAR కార్మికులుగా రెండో గౌరవం. ఈ రెండు బాధ్యతల్లో నేను కూడా మీకు అండగా ఉంటా అనే మాట చెప్పడానికి వచ్చిన కాబట్టి ఇలా మా శేషగిరి కూడా ఇక్కడ ఉన్నాడు, నాకు తెలిసి మా గిరివర్ధన్ వచ్చిండు, వాళ్ళు కూడా ఎల్లవేళ మీకు ఉంటారని చెప్పి తెలియజేస్తూ మీరు గొప్పగా గెలిచిరండి, మీ వెంట మేము ఉంటామని మేము మాట్లాడితే అవసరం లేదు, మీ యజమానితో మాట్లాడతాం. ఘర్షణ వాతావరణం, ఘర్షణ పెట్టుకుంటాం కాదు మనం. నీ బాధ ఏంది చెప్పు. ఇప్పుడు నువ్వు గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నావు, నువ్వు గొప్పగా అయితే మేము కూడా ఇంత ఆ నీడలో, ఆ చెట్టు నీడలో బతకాలని కోరుకుంటాం తప్ప అదేమన్నా.
నథింగ్ is wrong కదా. కాబట్టి ఉంటా అని చెప్పి మీరు గొప్పగా ఎన్నికల విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. భారత్ మాతకి జై.